నువ్వు ఎక్కడ మాట మీద నిలబడ్డావు చెప్పు, నేను అడుగుతా అన్నా. మద్యం రద్దు చేస్తా అన్నావు. మద్యం రద్దు చేసిన తర్వాతే నేను ఎన్నికల్లోకి వెళ్తానని చెప్పావు. కానీ నువ్వు ఇవాళ చేసేదేంటి? ఇవాళ నాసిరకం మద్యం అమ్ముతున్న మాట వాస్తవం కాదా? ఈ మద్యం తాగటం వల్ల ముప్పై వేల మంది చనిపోయిన మాట వాస్తవం కాదా? ఈ మద్యం తాగటం వల్ల ముప్పై లక్షల మంది అనారోగ్యం పాలైన మాట వాస్తవం కాదా? ఇవాళ ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయారు, వాళ్ళు రోగాల బారిన పడ్డారు. వాళ్ళ శవాల ఏదైతే సమాధుల పునాదుల మీద నువ్వు వ్యాపార సామ్రాజ్యం నిర్మాణం చేసి లక్షల కోట్లు దోపిడీ చేస్తున్న దోపిడీ దొంగ జగన్మోహన్ రెడ్డి కాదా నువ్వు అని అడుగుతా ఉన్నావు. ఇవాళ నువ్వు చేసేటువంటి మద్యం నీ సొంత మనుషులు పెట్టి నీ సొంత మద్యంతో ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి బడుగు బలహీన వర్గాల్ని సర్వనాశనం చేసిన మాట వాస్తవం కాదా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పావు, నేను విద్యుత్ ఛార్జీలు పెంచనని ఓ గావు కేకలు పెట్టావు. మేము అడుగుతున్నాం, ఎన్నిసార్లు పెంచేప్పటికి? తొమ్మిది సార్లు. మాట తప్పడు, మడం తిప్పడు. ఏ మంత్రి మాట అయినా జగన్మోహన్ రెడ్డి మాట తప్పడు, మడం తిప్పడు. మరి ఏంటి తొమ్మిది సార్లు ఏందా ఇది? ఏంటి తొమ్మిది సార్లు ఏంటి? విద్యుత్ ఛార్జీలు ప్రజల్ని మోసం చేయటం కాదా? తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి చరిత్రలో ఈ దేశంలో ఎక్కడ చేయని విధంగా ఈ రాష్ట్రంలో పెంచిన మాట వాస్తవం కాదా? ఇంకొక పక్కన సిపిఎస్ రద్దు అన్నావు. సిపిఎస్ రద్దని ఇవాళ ఉద్యోగస్తులందరిని మోసం చేసి ఓట్లు వేయించుకుని ఇవాళ నువ్వు చేసేదేంటి? సక్రమంగా వాళ్ళకి నెలకి జీతాలు ఇస్తున్నావా ప్రతి నెల? లేదే. కనీసం వాళ్ళకి టీఏడిఎల్ ఇస్తున్నావా? లేదే. కనీసం వాళ్ళ బెనిఫిట్స్ కూడా ఇవ్వట్లేదే. ఆనాడు కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటి ట్రైన్ వేసి ఇక్కడికి ఉద్యోగస్తులు తీసుకొచ్చి వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు ఇచ్చి, అదేవిధంగా హౌస్ రెంట్ అలవెన్స్ ఏదైతే ఉందో హైదరాబాద్తో సమానంగా ఇక్కడిచ్చి ఇక్కడ చేస్తే నువ్వు వచ్చిన తర్వాత హౌస్ రెంట్ అలవెన్స్ తగ్గించేసావు. కనీసం ఉద్యోగస్తులందరికీ జీతానికి నెలకి జీతాలు ఇవ్వట్లా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఉద్యోగస్తులందరినీ కూడా మరి ఏదైతే ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చి వాళ్ళకి బెనిఫిట్స్ ఇచ్చి వాళ్ళ తరపున ఉండి పో వాళ్ళకి పనిచేశారు. ఇవాళ చూడండి, చిన్న ఉద్యోగస్తులైనటువంటి అంగన్వాడీలు చూడండి, ఇవాళ రోడ్డున పడ్డారు, ఆశా వర్కర్లు రోడ్డున పడ్డారు. అదేవిధంగా one nought four one nought eight తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వాళ్ళు నోటీస్ ఇచ్చారు. పారిశుద్ధ్య కార్మికులు నిన్నే ఏదో పరిష్కారం చేసామన్నారు, కానీ వాళ్ళు తృప్తి చెందట్లేదు. ఇవాళ మొత్తం ఈ విధంగా మొత్తం నువ్వు ఆ రోజు నేను చెప్పావు, నేను వస్తే మిమ్మల్ని ఆదుకుంటాను, మీకు నేను జీతాలు పెంచుతాను, తెలంగాణ కన్నా ఎక్కువ పెంచుతానని చెప్పి అంగన్వాడీ వాళ్ళకి. నువ్వేం చేసావు? నాలుగు వేల మూడు వందలు ఉన్న జీతాన్ని చంద్రబాబు నాయుడు గారు పదివేల ఐదు వందలు చేశారు. నువ్వు పెంచింది వెయ్యి. అంటే ఇవాళ అంగన్వాడీల మీద ఎస్మా ప్రయోగించి బలవంతంగా వాళ్ళ ఉద్యోగాల్లోకి పెట్టి చేయాలనుకుంటున్నావా? గుర్తుపెట్టుకో, ఈ ఉద్యోగస్తులందరూ కూడా నిన్ను ఇంటికి పంపే రోజు దగ్గరలో ఉంది. ఇవాళ ఉద్యోగస్తులందరూ కూడా మోసం చేశావు. ఆఖరికి నువ్వు పెట్టినటువంటి వాలంటీర్లు కూడా నీకు ఎదురు తిరిగి వాళ్ళు కూడా సమ్మె చేస్తామంటున్నారు. సిగ్గుందా నీకు? నీకు సిగ్గుందా? వాళ్ళతో ఐదు వేల రూపాయలు ఇచ్చి వెట్టి చాకరీ చేయించుకుంటున్నావు. చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక దాన్ని క్రమబద్ధీకరిస్తారంటున్నారు, వాళ్ళు ఆదుకుంటా అన్నారు. నీకులాగా మోసం చేయటం చంద్రబాబు నాయుడు గారికి తెలియదు.